ఈ వీడియోలో మఘా నక్షత్రం మఘా నక్షత్రం యొక్క సంపూర్ణ విశ్లేషణ ఉంటుంది. ఈ మఘా నక్షత్రం పితృదేవతలకు సంబంధించిన నక్షత్రము. ఈ నక్షత్రంలో నాలుగు పాదాలు ఉంటాయి. ఇది దీనికి అధిదేవత గణపతి అవుతాడు. ఈ నక్షత్రంలోని వారు చేసుకోవాల్సిన జపాలు, శాంతులు, పూజలు ఏంటనేది ఈ విషయంలో వివరిస్తున్నాను. వృత్తి ఉద్యోగాలను కూడా ఈ విషయంలో వీడియోలో వివరిస్తున్నాను. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సింహరాశిలో ఉండే మఘా నక్షత్రం యొక్క కారకత్వాలు, లక్షణాలు మరియు మహానక్షత్రంలో పుట్టిన వారు చేసుకోవాల్సిన శాంతులు ఏంటి మరియు వీళ్ళు చేసుకోవాల్సిన జపాలు ఏంటి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. మఘా నక్షత్రంలోని నాలుగు పాదాలు కూడా సింహరాశిలో ఉంటాయి. ఈ నక్షత్రానికి అధిదేవతలు పితృదేవతలు. అకాల మరణం పొందిన వారికి, ప్రమాదవశాత్తు మరణించిన వారికి, అగ్ని సంస్కారం పొందలేక అనాథ శవాలుగా మరణించిన వారికి ఈ నక్షత్రాన్ని ఆశ్రయించి వారి పేరున యజ్ఞం చేస్తే వారికి విముక్తి కలుగుతుందట. ఈ నక్షత్రం ఆయుర్బలం కలది, అనగా ఎక్కువగా ఆయుష్ను ఇస్తుంది. రాక్షస గణానికి చెందినది. జంతువు ఎలుక జంతువు ఎలుక అవుతుంది. భగవత్ చింతన కలవారు, దూసుకుపోయే స్వభావం కలవారు, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనేవారు ఈ నక్షత్రంలో ఎక్కువగా జన్మిస్తారు. ఎక్కువగా ఈ కార్మిక నాయకులుగా కూడా వీరే ఉంటారు. ఈ నక్షత్రంలో ఎక్కువగా జన్మించేవారు ముఖ్యంగా ఈ లేబర్ యూనిట్స్కు నాయకత్వాన్ని వహిస్తూ ఉంటారు. వీరు ఇతరుల మనోభావాలను కించపరచరు. సర్వసాధారణంగా దైవ సంబంధ కార్యక్రమాలలోనూ సాంఘిక సంస్కరణ కార్యక్రమాల్లోనూ పాల్గొంటూ ఉంటారు. వృత్తిలో కానీ ఆదాయం పొందటంలో కానీ రెండు మూడు సార్లు జీవితమందు మార్పులు గురి అవుతూ ఉంటారు. లేదా రెండు విధాలైన ఆదాయ మార్గాలు ఉంటాయి వీరికి. సంస్థ యజమానులకు పనివారికి మధ్య సంధానకర్తలుగా వ్యవహరిస్తారు. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలు సహజంగా అందంగా ఉంటారు. ఆపదలో ఆదుకునే స్వభావం కలవారై కూడా ఉంటారు. గురుగ్రహం ఈ నక్షత్రంలో ఉంటే ఉన్నత స్థితిలో ఉంటారు. మంచి ఆధ్యాత్మిక చింతన కూడా ఎక్కువగా ఉంటుంది వీరికి. ప్రతి పరోపకార సేవ, మఠాధిపతులకు మఠాలకు సహాయం చేయాలి, దేవ దేవాలయాలకు, ధర్మ సంస్థ సంస్థలకు సహాయం చేయాలని చేయవారుగా ఉంటారు. ఈ నక్షత్రంలో గురుగ్రహ నక్షత్రంలో ఉంటే ఉన్నత స్థితి ఉన్నత స్థితిలో కూడా ఉంటారు. మంచి ధనాదాయం ఉంటుంది. భర్త కూడా మంచి స్థితిమంతుడై ఉండే అవకాశం ఉంటుంది. అత్తమామలతో ఏదో ఒక రకమైన చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి. ఈ విషయంలో వీరు సర్దుబాటు చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే జీవితం కొంత నరకప్రాయం అవుతుంది.
సాధారణంగా ప్రథమ సంతానం కొడుకు పుట్టే అవకాశం ఉంటుంది వీరికి. కుజుడు ఈ నక్షత్రంలో ఉన్నచో బాలారిష్టం కలుగుతుంది. పచ్చకామెర్ల వ్యాధి కలిగి అవకాశం ఉంది. ఈ నక్షత్రంలో రజస్సులు అయినచో తండ్రికి ఆస్తి లభిస్తుంది. ఇక మఘా నక్షత్రం రాక్షసగణ యోని అని ఇంతకుముందు చెప్పాను కదా, ఎలుక అవుతుంది. ఒకటో పాదం జన్మైన శిశువునకు తండ్రికి దోషం ఉంటుంది. ఐదు నెలల వరకు విత్తు దోషం ఉంటుంది. రెండో పాదంలో జన్మించిన దోషం లేదు. మూడో పాదంలో పుత్రుడు జన్మించిన తండ్రికిని, పుత్రిక జన్మించిన తల్లికిని దోషం ఉంటుంది. నాలుగో పాదం దోషం లేదు. కొందరు ఒకటో పాదంలోకే దోషం అని చెప్తారు. తక్కిన రెండు మూడు నాలుగు పాదాలకు శుభప్రదమని చెప్తారు. శాంతులు చేయాల్సిన ఏంటంటే ఒకటి మూడు పాదములకు హోమశాంతి, మహన్యాస రుద్రాభిషేకము, అలాగే ఒకటో పాదములకు అశ్వదానం కూడా చేయవలసి ఉంటుంది. దానివల్ల ఈ దోషం తొలగుతుంది. అర్ధగ్రహణమైన మూడు మాసములు, పాదగ్రహణమైన ఒక నెల రోజుల పాటు నక్షత్ర నవగ్రహ దానములు, జపములు, సువర్ణ దానము, రెండు నాలుగు పాదములు సామాన్య శాంతి, ఆద్యవీక్షణ చేయాల్సి ఉంటుంది. ఈ మఘా నక్షత్రంలో పుట్టిన వారికి బాలారిష్ట దోషాలు లేకున్నప్పటికీ రాహుదశకు వీరికి మారకాన్ని ఇస్తుంది. యాభై సంవత్సరాలు పైనే ఆయు ప్రమాణంగా చూడవచ్చు. ఈ విషయాన్ని జాతకాన్ని పరిశీలించి నిర్ణయించాలి. ఇవి సామాన్య లక్షణాలు, సాధారణంగా అందరికీ కలిసిన కామన్ లక్షణాలను ఇక్కడ వివరిస్తున్నాము. స్త్రీ ఫలం గౌరవనీయులు రా సంఘంలో గౌరవ ప్రశ్నలు కలిగినది, ధనవంతురాలను, గురు దేవాభక్తి కలిగినది, గురుదేవతా భక్తి కలిగినది, సుఖవంతురాలు, మంచి సౌఖ్యాన్ని అనుభవించేది అవుతుంది. పురుషుడైతే క్రూరుడు, బలస్య చెక్కలు గలవాడు, కొంత కోపం కలిగి అధిక కోపం కలవాడు, పై పై మాటలాడువాడు, మంచి సమర్థవంతుడే, దేవతలను గురువులను పూజిస్తాడు, తేజవంతుడు, వాదించుడే సమర్థవంతుడు అవుతాడు. అందుకే వీరు కార్మిక నాయకులుగా రాణిస్తారు. సదాచార సంపన్నుడు, వినయ స్వభావుడు, నిత్యము భస్మాధరణ ధరించేవాడు, సమత ప్రియుడు, విద్యావంతుడును, విదేశ స్వదేశ సంచార ప్రియుడును, దేశ విదేశాలు తిరుగుతారన్నమాట వీళ్ళు. సర్వము పరమేశ్వరుడే అని నమ్మేవాడు. ఎనభై సంవత్సరాల పైగా వీరు జీవించి వీరి ఆయుష్ ఉంటుంది. ఒకటవ పాదం ఎర్రని నేత్రములు కలవాడు, పితృవాక్య పరిపాలకుడు, భోగములు అనుభవించేవాడు, డెబ్బై సంవత్సరాల్లో భార్యా వియోగమును అనుభవించేవాడు. చివరి దశ అంతగా బాగుండదు. గ్రహ జపాలు చాలా అవసరం వీరికి, తప్పకుండా చేసుకోవాలి. రెండవ పాదము ధర్మ ధర్మపరుడు, అంగలోపమున్నను మంచి ప్రజ్ఞావంతుడవుతాడు, మహాత్ములను ఆశ్రయిస్తాడు. ఇరవై సంవత్సరాల్లో ఉద్యోగ ప్రాప్తి, ముప్పై నుంచి నలభై సంవత్సరాల్లో అదృష్ట దశ అని చెప్పవచ్చు. నలభై ఐదు సంవత్సరాల నుంచి సంసారంలో చిక్కుకున్న దైవచింతన అవుతుంది. వీరికి మూడు నాలుగు పాదముల వారికి శుభ శుభంగానే ఉంటుంది. వీరు చేయాల్సిన ఆరాధనలు ఏంటంటే ఓం పలాశ పుష్ప సంకాశం తారకాగ్రమస్తకం రౌద్రం రౌద్రాత్వం తం కేతుం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని, అశ్విని నక్షత్రానికి చెప్పిన ఈ ఏవైతే ఉన్నాయో స్తోత్రాలు అవన్నీ కూడా ఈ మఘా నక్షత్రం వాళ్ళు అశ్విని నక్షత్రాన్ని కూడా చూస్తే సరిపోతుంది వీడియోలు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
Gayatri జపం దీనికి ఓం చిత్రవర్ణాయ విద్మహే శంభు రూపాయ ధీమహి తన్నో కేతు ప్రచోదయాత్. కేతు బీజాక్షరము ఓం ప్రాం ప్రీం ప్రౌం సాహ కేతువే నమః అనే మంత్రాన్ని రోజు ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఈ మఘ అశ్విని మఘ మూల నక్షత్రాలు కేతువే అధిపతి కాబట్టి ఈ మూడు నక్షత్రాలకు కూడా కామన్గా అన్ని రకాల మంత్రాలు శాంతులు ఉంటాయి. ఇక వీరు చేయాల్సిన శాంతి ప్రక్రియలో ఏడు వత్తుల దీపం ప్రతిదినం కానీ మంగళవారం కానీ ఆదివారం కానీ వెలిగించడం వలన కేతుకు యొక్క అనుగ్రహం పొందుతారు. నల్ల కుక్కను పెంచుట కానీ ఆహారం కానీ పెట్టాలి. అత్తవారిచ్చిన మంచం మీద నిద్ర చేయడం మంచిది. ప్రసవ సమయంలో ఆ మంచాన్ని వాడడం మరీ మంచిది. రకరకాల వర్ణాలను మా చిత్రవర్ణాలంటే గుర్రబొమ్మ పడగదిలో పెట్టుకుంటే వీటికి మంచి జరుగుతుంది. ఇవే కాక ప్రతి నెలా వచ్చే సంకష్ట చతుర్థి, పౌర్ణమి తర్వాత వచ్చే చవితి వ్రతం చేసిన, బుధవారం గణపతిని గరకతో ఆరాధించిన అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. ఎలాంటి విఘ్నాలు జరగకుండా జీవితంలో అన్ని రకాల సుఖాలు అనుభవిస్తారు. ప్రతిరోజు ఓం గం ఐం గణపతైన మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకున్నా సరిపోతుంది. ఎవరికైతే విద్యలో వెనుకబడతారో, జ్ఞాపకశక్తి తక్కువ ఉంటుందో సంతానం, అలాంటి వారి చేత ఈ ఓం గం ఐం గణపతైన మంత్రాన్ని ఒక సంవత్సరం పాటు జపం చేయిస్తే వారికి ఎనలేని జ్ఞాపకశక్తి పెరిగి విద్యలో బాగా రాణిస్తారు. ఈ నక్షత్రాన్ని కేతు గ్రహం పాలిస్తుంది కాబట్టి ప్రత్యేకంగా చేయవలసిన ఆరాధన విషయం అంటే కొండలపైన వెలిసిన ఏదైనా దైవాన్ని అంటే ఏడుకొండల స్వామి కానీ లక్ష్మీ నరసింహస్వామిని కానీ ఆరాధించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. మఘా నక్షత్రంలో దర్శనం చేసుకుంటే ఇంకా మంచి శుభ ఫలితాలు లభిస్తాయి. అశ్విని నక్షత్రానికి చెప్పిన అన్ని ఆరాధనలు కూడా ఈ మఘా నక్షత్రానికి చేసుకుంటే సరిపోతుంది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.